ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనమును మనము చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈ రోజున ప్రభు తన వాగ్దానము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతూ అంటున్నాడు కదా, దీవెనలో మెండుగా మనకు అనుగ్రహింపబడాలి అనంటే, దేవుని ఆశీర్వాదములు మన మీద కృమ్మరించబడాలి అనంటే మనము నమ్మకమైన వారముగా ఉండాలి అని ప్రభు లేఖనము తెలియజేస్తూ ఉన్నది. ఎవరైతే దేవుని దృష్టికి నమ్మకమైనటువంటి వారుగా ఉంటారో, దేవుని యొక్క దృష్టిలో నమ్మకస్తులుగా కనబడుతూ ఉంటారో అలాంటి వారికి దేవుడు దీవెనలు అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ రోజున భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి యొక్క ఆలోచన ఏంటంటే దీవించబడాలి అని, ఆశీర్వదించబడాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే మన ఆలోచనలో స్థిరపరచబడాలి అనంటే, మన ఆలోచనలో నెరవేర్చబడాలి అనంటే, మన కోరికలో సఫలపరచబడాలి అనంటే దేవుని దృష్టికి నమ్మకస్తులముగా మనము కనబడాలి. అలా నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు దీవెనలో మెండుగా అనుగ్రహించేటువంటి దేవుడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో మనము చదువుతూ ఉన్నప్పుడు దర్యావేషు అనేటువంటి రాజు తన రాజ్యంలో 120 మంది అధిపతులను నియమించి ఆ తర్వాత ముగ్గురు ప్రధానులను రాజుగారు నియమించాడు. ఈ ముగ్గురు ప్రధానులలో దానియేలు ముఖ్యమైనటువంటి వాడుగా ఉన్న ఈ 120 మంది అధిపతులు చేయాల్సిన పని ఏంటంటే ఆ రాజ్యంలో ఉండేటువంటి లెక్కలన్నీ కూడా చాలా జాగ్రత్తగా అప్పచెప్పాలి. ఈ 120 మంది అధిపతులు అలాగే ముగ్గురు ప్రధానులలో దానియేలు చాలా ముఖ్యమైనటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు, అధిపతులందరి చేత కూడా ఒక ప్రఖ్యాతి నొందినటువంటి వ్యక్తిగా ఉంటే రాజుగారు అనుకున్నాడు కదా, దానియేలు ఈ ముగ్గురు ప్రధానులలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి నా రాజ్యము మీద ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా నియమించాలి అని అనుకున్నప్పుడు మిగతా అధిపతులు, మిగతా ప్రధానులందరూ కూడా దానియేలు మీద వ్యసన పడ్డారు. దానియేలును ఎలాగైనా సరే రాజుగారి దగ్గర దానియేలు మీద ఒక తప్పు చూపించాలి అని వారు ఆలోచన చేశారు. అయితే దానియేలులో ఏ లోపమును ఏ తప్పును వారు కనుగొనలేకపోయారు. దానికి కారణం ఏంటంటే దానియేలు నమ్మకస్తుడుగా ఉన్నాడు. అలా దానియేలు నమ్మకస్తుడిగా ఉన్నాడు కాబట్టే ఆ రాజ్యంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. దానియేలు నమ్మకమైనటువంటి వాడు కాబట్టి దేవుడు ఉన్నతమైనటువంటి స్థానాన్ని దానియేలుకు అనుగ్రహించి ఘనపరిచాడు. ఈ రోజున ప్రభువు నీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వాలి అనంటే, ప్రభువు నిన్ను ఘనపరిచేటువంటి స్థితిలో నీవు ఉండాలి అనంటే దేవుని దృష్టికి దానియేలు వలె నమ్మకస్తులుగా కనపడాలి. అలాగైతే ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని దీవెనలో నీ మీద మెండుగా ప్రాప్తించాలి అనంటే, దేవుని ఆశీర్వాదాలు నీ మీద కృమ్మరించబడాలి అనంటే దేవుని దృష్టికి నమ్మకమైనటువంటి వ్యక్తిగా కనబడాలి. ఈ ఉదయకాల సమయమున నీవు ఎక్కడ పని చేస్తున్నా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఏ ప్రాంతంలో నీవు ఉంటున్నప్పటికీ ప్రభువారు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. ఆయన పట్ల నీకున్నటువంటి భక్తిని చూస్తూ ఉన్నాడు. నీవు యథార్థముగా బ్రతుకుతూ ఉన్నావు, నీతి కలిగి నీవు బ్రతుకుతూ ఉన్నావు, నీవు నమ్మకముగా నమ్మకస్తుడిగా కనబడుతున్నావు. కాబట్టి ప్రభువారు నీ మీద దృష్టి ఉంచి తన దీవెనలో నీ మీద మెండుగా కృమ్మరిస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి దీవెనలో నిండారుగా నీ మీద కృమ్మరించునుగాక.